నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
జీవుడాత్మ బ్రహ్మల నెరిగి పరముగాంచ అసిపదమందు చేరి అద్వైత సిద్ధిచే అర్ధమాత్రావశిష్టమై అపంచీకృతమై మౌనాకృతి అయి చిత్సమాధినందు పునరావృత్తిరహితమై నిశ్శబ్దమై నిజ గురు కృపచే పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా. స్వామి నిర్భయానందా శరణు శరణు.
తనను తాను మరచిన జీవుడు మరలా తన్ను తాను తెలుసుకొనుటకు ఊర్ధ్వ పథగామి అయి సాధనకు ఉపక్రమించి సిద్ధుడు అగును. తన క్రమ సాధనానుభవమును గురుపుత్రుడు తెలియచేస్తూ జీవుడుగా ఉన్న తాను తన పూర్వజన్మ పుణ్యవిశేషమో లేక వారి తల్లిదండ్రుల మంత్రబలమో లేక అపార గురుకరుణయో తన నిజస్వరూపము ఆత్మాని ఎరిగి తాను బ్రహ్మము అన్న అనుభవ నిర్ణయమును గురువుకు తెలుప గురువు తత్వమసి అన్న ఉపదేశము చేసి ఆ ఆత్మయే బ్రహ్మముగా సర్వవ్యాపకముగా అంతటా ఉన్నదని, తత్ త్వము యొక్క లక్ష్యము అసిపదమైన అద్వైత ప్రాప్తి అని తెలిపిరని నుడువుచున్నారు. అలా అద్వైత సిద్ధి కలుగ అర్ధమాత్రావశిష్టమైన గుణాతీత స్థితి ప్రాప్తించెనని, గుణాతీత స్థితిలో ఉన్నదున్నట్లుగా అపంచీకృతముగా ఏ స్పందన లేక మంచుగడ్డవలె ఉండ చైతన్యము సత్పదార్థమందు లయమొందెనని నిజ గురువు అయిన స్వామి నిర్భయానందుల కృపచే మరల జన్మకు తావులేని నిశ్శబ్ద స్థితి అయిన పునరావృత్తి రహిత స్థితి ప్రాప్తించినదని గురుపుత్రుడు యొక్క నిర్ణయము. సాధనాంశము. ప్రతి సాధకుడు సాధనా క్రమమును ఎరిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పరిణామము చెందాలి. ముందు ఆత్మానుభవము, ఆ పైన బ్రహ్మానుభవమును పరము అనే లక్ష్యం దిశగా పునరావృత్తి లేని పద్ధతిగా సాధన సాగాలి అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.